రాజీనామా చేసిన వాలంటీర్లు మళ్ళీ మా పదవి మాకు కావాలి, మా ఉద్యోగం మాకు ఇవ్వండి అని చెప్పేసి కొన్ని చోట్ల కొడాలి నాని ఇలాంటి వ్యక్తులపైన కూడా కేసులు పెట్టి మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించారని అయితే చెప్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అందరి దగ్గర సలహాలు అయితే తీసుకుంటున్నారు. నిన్న రాజధానికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ మీటింగ్లు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర అలాగే ప్రెస్ రిపోర్టర్స్ దగ్గర కూడా సలహాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే నేను కూడా సగటు పౌరుడిగా, సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను కూడా ఒక సలహా అయితే ఇవ్వాలనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారికి. దయచేసి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ఎవరున్నారో వాళ్ళు ఎవరిని కూడా తీసుకోవద్దండి. ఎందుకంటే ఈరోజు అంతా అప్పుడు ఏదో భయపెట్టారనడానికి అప్పుడు కూడా మీడియా ఉంది, అప్పుడు కూడా సోషల్ మీడియా ఉంది. ఒక ఫోన్ తీసుకుని ఒక వీడియో తీసి మమ్మల్ని ఇలా బలవంతంగా రాజీనామా చేపి చేయమంటున్నారని కానీ చెప్పుంటే ఆ రోజు వీళ్ళు ఎవరైతే చెప్పారో వాళ్ళని మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళు మాత్రం ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలాగే పనిచేశారు. నా కళ్ళంతట నేను కూడా చూశాను. ఒక్కొక్క ఊర్లో అయితే మొత్తం మూకుమ్మడిగా రాజీనామాలు చేయడం, రాజీనామాలు చేయడమే కాకుండా వాళ్ళు సైలెంట్గా ఇంట్లో ఉంటే వేరే రకంగా ఉందను. ఏదైతే ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఉంటుందో పాంప్లెట్స్ ఇవ్వడం కానీ, ప్రతి ఒక్కళ్ళు వీళ్ళకి తెలిసినటువంటి సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఉంటారు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళని బెదిరించడం, లేకపోతే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, మీకు చంద్రబాబు నాయుడు వస్తే మీకు ఏ పథకం రాదని చెప్పడం, ఇటువంటి కార్యక్రమాలకైతే వాళ్ళు పూనుకున్నారు. వాళ్ళ పక్కన ఎవరో నాయకులు ఉండేవారు కాదు, వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళి ఇదే ప్రచారం అయితే చేయడం జరిగింది. నిజంగా వాళ్ళంత నిక్కచ్చిపరులు, నీతిపరులు అయితే ఇవేమీ చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళి ఒక వాళ్ళు బెదిరిస్తున్నారని చెప్పేసి ఇచ్చేస్తే ఫ్యాన్ గుర్తు కోటేయమని చెప్పి బయటకు వచ్చేస్తుంటే చాలా బాగుండేది. కానీ వీళ్ళు ఇటువంటి దుర్మార్గకరమైనటువంటి కార్యక్రమాలు అయితే చాలా చేశారు. కాబట్టి వీళ్ళు ఎవరిని కూడా దయచేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ విధుల్లోకి తీసుకోకూడదని అయితే నా సలహా అండి. పైగా రెండు లక్షల చిల్లర ఉన్నటువంటి volunteers ఎవరైతే ఉన్నారో లక్ష దాకా వీళ్ళు ఇప్పటి వరకు రాజీనామా చేశారని అయితే పేపర్లో కానీ ఇక్కడ మనకి టీవీలో కానీ రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు ఎవరిని తీసుకోవద్దు. యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ అయితే అవసరం లేనే లేదు. వాళ్ళు వచ్చి ఒకటి రెండు కానీ మ్యాక్సిమం నెలలో ఒక ఐదు రోజులు అయితే వీళ్ళకి పని ఉంటుంది. మిగతా రోజులు ఏమీ లేదు, ఊరికనే మేపడం తప్ప అంతకు మించిన పని అయితే ఏమీ అయితే లేదు. రెండు రోజులు పెన్షన్ రెండు రోజులు ఇవ్వండి, నష్టమేమీ లేదు. వంద ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టండి. ఇప్పుడు పదిహేను వేల రూపాయలు జీతం అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మీరు వీళ్ళందరూ రాజీనామా చేయడం ఒక వంతు మంచిదనే అనుకోవాలి. ఈ వేస్ట్ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో, రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసి పక్కన పెట్టండి. మీరు ఉపాధి కల్పించాలనుకుంటే వేరే రకంగా ఉపాధి కల్పించండి. ఎందుకంటే రేపొద్దున వీళ్ళు ప్రభుత్వంలో కూడా ఒక భాగం కింద ఉండి వీళ్ళు డిజాస్టర్ చేస్తారు తప్ప, వీళ్ళు ఉన్నదాన్ని పరువు పోగొడతారు తప్ప అంతకు మించి చేసేదైతే వీళ్ళు ఏమీ చేయరని నా సలహా. వందేళ్ళకి ఒకటి పెట్టండి. ఒక నెలలో రెండో తారీఖు మూడో తారీఖు అవుతుంది. నెక్స్ట్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఫిక్స్ అవుతారు, మనకి మూడో తారీఖు వస్తుంది కదా అని చెప్పేసి యాభై ఏళ్ళు ఈ రోజు ఇస్తారు, యాభై ఏళ్ళు ఇంకొక రోజు ఇస్తారు. దానివల్ల ప్రభుత్వానికి ఉపయోగమే తప్ప దానివల్ల ఏమీ వేస్ట్ అయ్యేదైతే ఏముండదు. నా సలహా ఏంటంటే చివరిగా ఏం చెప్పాలనుకుంటే, వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేస్తారో దయచేసి వాళ్ళని తీసుకోవద్దండి. అక్కడ టోటల్గా ఖాళీ అయిపోయిన చోట ఎక్కడైనా ఉంటే ఒక మంచి వ్యక్తులకి, ఒక చదువుకుని, ఒక చదువుకోలేకపోయి ఎక్కువ ఆర్థిక స్తోమత బాగా చదువుకోలేక ఇంట్లో ఉండిపోయిన వాళ్ళు, ఇటువంటి క్రైటీరియాస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు మాత్రం నిజాయితీగా ఉంటారని ఆ ఊర్లో ఎవరైతే చెప్తారో వాళ్ళని మాత్రమే కొత్తగా అవసరం ఉన్న చోట వాలంటీర్ల కింద తీసుకొని, వీళ్ళు ఎవరైతే రాజీనామా చేసిన వాళ్ళు ఎవరిని కూడా దయచేసి ఒక్కళ్ళని కూడా తీసుకోవద్దు. ఎప్పుడైతే మీరు పాత వాళ్ళు రాజీనామా చేసిన వాళ్ళని ఎవరినైతే మీరు తీసుకున్నారో ఆ రోజు నుంచి మీకు మళ్ళీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయినట్టే. జగన్మోహన్ రెడ్డి బయట ఉండి స్కెచ్లు వేస్తూనే ఉంటాడు, ఎందుకంటే పాపాలని అవని ఇవని అంటున్నాడు, ఎక్కడ దొరుకుతారా అని చూస్తూ ఉంటాడు. దయచేసి మీరు ఇటువంటి వాటికి దొరకకూడదని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.